శ్రీమాత్రే నమః. కాలజ్ఞానం. కాలజ్ఞానం అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చే పేరు పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి పేరు గుర్తుకు వస్తుంది. కాలజ్ఞానం అనగా భవిష్యత్తు కాలంలో జరగబోయే సంఘటనలను సిద్ధపురుషులు తమ తపశ్శక్తి ద్వారా సాధించిన జ్ఞానంతో, దివ్య దృష్టితో రాబో ఉత్పాతాలను, వినాశనాలను ముందుగానే ఊహించి చెప్పడం. ఉదాహరణకు చెప్పాలంటే బ్రహ్మంగారు దివ్య దృష్టితో భవిష్యత్తులో నీటిని కొనుక్కొని తాగుతారు అని చెప్పగా అందరూ నవ్వారట. నీరేమిటి, కొనుక్కొని తాగడమేంటి అని. కానీ ఆయన చెప్పింది అక్షర సత్యంగా నేడు జరుగుతున్నది కదా. ఈ వీడియోలో కాలజ్ఞానం అంటే ఏమిటి, బ్రహ్మంగారు రాబో భవిష్యత్తు కాలంలో ఎలాంటి పరిణామాలు, ఉత్పాతాలు జరుగుతాయో అని ఎలా వివరించి చెప్పారో వివరంగా చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వకాలంలో మన దేశంలోని చాలామంది యోగులు, సిద్ధపురుషులు తమ తపశ్శక్తితో, దివ్య దృష్టితో భవిష్యత్తులో జరగబోయే ప్రమాదాలు, ఉత్పాతాలను ఊహించి చెప్పేవారు. అలాంటి సిద్ధపురుషులలో శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఒకరు. మధ్యయుగంలో తెలుగునాట జన్మించిన కారణ జన్ముడు ఇతడు. దివ్య దృష్టితో భవిష్యత్తులో జరగబోయే విషయాన్ని ఊహించి తాళపత్రాలలో లిఖించి వాటిని భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ప్రస్తావించినవే కావడం ఆయన దివ్య దృష్టికి తార్కాణం. అయితే బ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పకుండా వేరువేరు సమయాలలో ముగ్గురు వ్యక్తులకు బోధించారు. తాను రాసిన కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాన్ని భూమిలో పాతిపెట్టారు. పాతిపెట్టిన చోట కొన్ని సంవత్సరాల తర్వాత ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన అక్కడ ఎందుకు పాతిపెట్టారో ఇప్పటి వరకు ఎవరూ జవాబు చెప్పలేకపోయారు. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మం గారి పూర్తి పేరు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు. తండ్రి పోతులూరి పరిపూర్ణాచార్యులు, తల్లి పోతులూరి ప్రకృతాంబ. బ్రహ్మంగారు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. బ్రహ్మంగారిని పెంచిన తండ్రి పేరు వీరభోజాచార్యులు మరియు పెంచిన తల్లి పేరు వీరపాపమాంబ. చిన్న వయసులో అమితమైన జ్ఞానం, మేధస్సుతో ఉండేవాడు. వీరభోజాచార్యులు మరణించాక తన ఎనిమిదవ ఏట స్వయంగా జ్ఞాన సముపార్జన చేయాలనే సంకల్పంతో దేశాటన కోసం తల్లి అనుమతి కోరగా నిరాకరించింది. దాంతో బ్రహ్మంగారు మొదటి జ్ఞానబోధన తల్లితోనే ప్రారంభించి ఆ మేరకు ఆమెకు జ్ఞానాన్ని బోధించి ఒప్పించాడు. ఆ సమయంలోనే పిండోత్పత్తి, జీవి జన్మ రహస్యాల గురించి తల్లికి బోధించి అనుబంధాలు మోక్షానికి ఆటంకమని వాటిని వదిలివేయాలని చెప్పి దేశాటనకు బయలుదేరాడు.
బ్రహ్మంగారి కాలజ్ఞానం తాళపత్ర గ్రంథాలలో మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి రాయలసీమ మాండలికంలో రాయబడింది. కాబట్టి పూర్తిగా అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. కాలజ్ఞానంలోని రెండు వందల ఇరవై ఒకటవ పూట నుండి చివరి వరకు ఉన్న గోవింద వాక్యాలు మొత్తం మూడు వందల ఇరవై ఆరు ఉన్నాయి. స్వామివారు కాలజ్ఞానాన్ని మొత్తం పద్యాల రూపంలో రాశారు. కాలజ్ఞానాన్ని అందరూ సులువుగా అర్థం చేసుకోవడానికి తొలిసారిగా పల్లి వీరాచార్యులు వాడుక భాషలో పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో లిఖించారు. దీనిని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞాన తత్వములు అనే పేరుతో ముద్రించారు. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రతులు ప్రస్తుతం కంది మల్లయ్య పల్లిలో బ్రహ్మంగారి మఠం దగ్గర చెక్కపెట్టెలో భద్రపరచబడి ఉన్నాయి. ఈ ప్రతులు నిత్యం పూజలు అందుకుంటూ ఉన్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తిరుమల వెంకన్న గుడి పూజలు లేక నాలుగు రోజుల పాటు మూతపడుతుంది అని చెప్పారు. తిరుమలకు వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తిరుమలలో విస్తారంగా వర్షాలు కురిసి అక్కడి పరిస్థితులు అల్లకల్లోలమయ్యాయి. దారులు దెబ్బతిన్నాయి. శేషాచలం కొండల వద్ద ఉన్న చెక్ డ్యాంలు పొంగి పొర్లాయి. ఈ ప్రభావంతో తిరుమలలో నాలుగు కోట్ల నష్టం వాటిల్లింది. వ్యభిచారుల వల్ల చాలామంది భయంకరమైన రోగాల బారిన పడతారు. నిజమే, ప్రపంచాన్నే గడగడలాడించిన ఎయిడ్స్ వ్యాధికి మందు కూడా ఇప్పటికీ కనుగొనలేకపోయారు. ఈ వ్యాధి వచ్చి లక్షలాది మంది మరణించారు. వాయు వరసలు మరిచి మనుషులు పశువుల్లా ప్రవర్తిస్తారు అని చెప్పాడు. చిన్న పెద్ద అనే తేడా మరిచి, మనవారు మందివారు అన్న విషయం మరిచి కన్ను మిన్ను కానక కామంతో కొట్టుమిట్టాడతారు అని చెప్పాడు. ఈ కాలంలో స్త్రీ పురుషులు ఇద్దరినీ కామం పట్టి పీడిస్తుందని చెప్పారు. భార్యాభర్తలమనే విషయం మరిచి అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఈ అక్రమ సంబంధాల వలన కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వడమే కాకుండా హత్యలకు కూడా దారితీస్తున్నాయి. ఆరేళ్ల పాప గర్భం దాలుస్తుంది అని చెప్పారు. కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే లీనా మెరీనా అనే పాప ఆరేళ్లకే గర్భం ధరించి మగబిడ్డకు జన్మనిచ్చింది. స్త్రీలు మానములమ్ముకొని బ్రతికెదురు అని అన్నారు. కొందరు పొట్టకూటి కోసం, మరికొందరు విలాసాల కోసం వ్యభిచారం వృత్తిగా చేసుకుంటున్నారని కాలజ్ఞానంలో పేర్కొన్నారు. కొన్ని పట్టణాలలో వేలాది మంది సెక్స్ వర్కర్లుగా జీవితం గడుపుతున్నారు. దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది వ్యభిచార వృత్తిలో ఉన్నట్లు అంచనా. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు అని కాలజ్ఞానంలో స్పష్టంగా రాశారు. ఈ కాలంలో బంగారం ధర అలా పెరుగుతూ పోతూనే ఉంది. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుబడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల పన్నెండు మధ్య కాలంలో గంగానదికి భారీగా వరదలు వచ్చి అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించేందుకు భక్తులెవరూ వెళ్ళలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక పద్యంలో ఇలా ఉంది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేను, లక్షలాది ప్రజలు సచ్చేరయ. కోరంకియను జబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ.
చైనాలో పుట్టే కరోనా వైరస్ గురించి ఆనాడే దివ్య దృష్టితో ఊహించి చెప్పారని చాలామంది చెబుతున్నారు. రాచరికాలు, రాజుల పాలన నశించిపోతాయి. మన దేశంలో రాచరికం కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే నశించిపోయింది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి కాదు, కానీ కొన్ని సంవత్సరాల క్రితం వరకు బ్రాహ్మణులకు ప్రత్యేకంగా అగ్రహారాలు ఉండేవి. కానీ ఇప్పుడు లేవు. ఒక అంబ పదహారు ఏళ్లు భారతదేశాన్ని పరిపాలిస్తుందని చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాలు మన దేశ ప్రధానిగా పనిచేశారు. రావణ కాష్టమున కల్లోలం చెలరేగి దేశాన్ని అల్లకల్లోల పెట్టేను అని పేర్కొన్నాడు. రావణుడి దేశం అనగా శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్యన అల్లర్లు చెలరేగి దేశం మొత్తం అల్లకల్లోలమైంది. నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధి చెందిన ఉదయగిరి కొండపై కలియుగాంతం ముందు ఒక అద్భుతం జరుగుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కలియుగ అంతానికి ఇరవై సంవత్సరాల ముందు ఒక పౌర్ణమి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఉదయగిరి కొండపై శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం దర్శనమిస్తుందని, అర్ధరాత్రి కనిపించే ఆ విష్ణు చక్రం పట్టపగలు సూర్యగ్రహణం మధ్యలో గ్రహణం ముసురుకున్న సమయంలో సూర్యగోళం చుట్టూ ప్రకాశించే దృశ్యం ఎంత అద్భుతంగా ఉంటుందో ఇది అంత అద్భుతంగా ఉంటుందని చెప్పారు. వెన్నెల రాత్రి ఈ చక్రం ఇంద్రధనుస్సును పోలి ఉంటుందని, అయితే ఉదయగిరి కొండపై కనిపించే ఈ సుదర్శన చక్రం కొద్ది సమయం మాత్రమే ఉంటుందని చెప్పారు. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిన ఈ సుదర్శన చక్రం మరో కొత్త యుగానికి నాంది. ఈ కొండపై సంజీవని మొక్క ఉందని చెప్పారు. అయితే మానవునికి సంపూర్ణ ఆయుష్ అందించే ఔషధ తయారీకి ఔషధ మొక్కలు నెల్లూరులోని ఉదయగిరి కొండపై లభిస్తుందని చెప్పారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దోచుకుంటారని, శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడని, మధుర మీనాక్షి మధురమైన పలుకులతో జనులతో మాట్లాడుతుందని, రాయదుర్గంలో ఒక చిలుక వేద ధర్మాలను చెబుతుందని, బనగానపల్లిలోని చింత చెట్టుకు జాజిపూలు పూస్తాయని, శ్రీకాళహస్తిలో దొంగతనం జరుగుతుందని, శ్రీశైల మల్లికార్జునుడు శ్రీశైలం వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వెల్లడించారు. అడవి మృగాలు అడవిని వదిలి పక్కనున్న గ్రామాలలో, పట్టణాల్లో ప్రవేశిస్తాయని, మనుషులకు ముప్పుగా మారతాయని, విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. అది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోయి తిరిగి పొంగి పొర్లుతుంది. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆ సమయంలో ఆకాశం నుండి చుక్కలు రాలి పడతాయి. మన తెలుగు రాష్ట్రాల్లోని కృష్ణానది విజయవాడ కనకదుర్గమ్మ వారి ముక్కుపుడకను తాగుతుందట.
జలప్రలయం లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలా పెను ప్రమాదం సంభవిస్తుందట. కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దానిని చూసిన వారికి ఆ కాంతి వల్ల కంటి చూపు కోల్పోతారట. అంతేకాదు, ఇంద్రకీలాద్రి పర్వతానికి ఒక ముసలి వచ్చి ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందట. అలాగే కర్నూలు జిల్లా ఆదోని మండలంలో కప్ప కోడై కూస్తుందని చెప్పారట. అలా జరిగితే ఎన్నో వినాశనాలు తప్పవట. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి చాలామంది ప్రాణాలు కోల్పోతారట. పగిలిన రాతి ముక్కలు ఆకాశంలో ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు. కర్ణాటకలోని కామాక్షమ్మ విగ్రహం నుండి రక్తం కారుతుందని చెప్పాడు. ఐదు వేల సంవత్సరాలు వచ్చే నాటికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరట. ఈ వంశానికి ఆస్తి అయిన గోవుల మందలో ఒక్క గోవు కూడా మిగలదట. కలియుగంలో ఐదు వేల తొంభై ఏడవ సంవత్సరం ఎన్నో విశేషాలు జరుగుతాయట. దాతృనామ సంవత్సరంలో అనేక ఊర్లల్లో రూపాయికి చారుడు బియ్యం అమ్ముతారట. జనులు అరిచి అరిచి చస్తారయా అన్నాడు. అంతేకాదు, నేను పుట్టబోయే సమయంలో అనగా నక్షత్రాలు భూమిపై రాలుతాయి. ఏడు గ్రామాలలో ఒక గ్రామం మిగిలిపోతుంది. అంటే ప్రాణ నష్టం భారీగా జరుగుతుంది. ఆ సమయంలో అనేక వేల పశువులు మరణిస్తాయి. ధూమకేతు అన్న నక్షత్రం పుడుతుంది. ఇక బ్రహ్మంగారు ఆయన జన్మరహస్యం గురించి చెబుతూ ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను శ్రీ వీరభోగ వసంతరాయలుగా అవతారం దాల్చి మళ్ళీ జన్మిస్తాను. ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పాతాలు, విపరీత సంఘటనలు కనిపిస్తాయి. కానీ నేపాల్లో ఉన్న గండకి నదిలో సాలగ్రామాలు నాట్యమాడుతూ మనుషులతో మాట్లాడుతాయి అని చెప్పారు. ఇలా భవిష్యత్ కాలంలో జరగబోయే సంఘటనలు దివ్య దృష్టితో ఊహించి రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎన్నో విశేషాలు చాలా వరకు ఇప్పటికే జరిగాయి. రానున్న కాలంలో ఎలా ఉంటుంది అనేది తెలియదు. విధిని ఎవరూ తప్పించలేరు. కాలంతో పాటు మనమందరం తప్పకుండా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. బ్రహ్మంగారి మఠంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారు పదహారు వందల తొంభై మూడవ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధిలోకి ప్రవేశించారు. తర్వాత కాలంలో అక్కడే ఆ సమాధిపై ఆలయం నిర్మించారు. ఆలయ గర్భగుడిలో స్వామివారి జీవ సమాధి ఉంది. ఎదురుగా బ్రహ్మంగారి మూడో కుమారుడు పోతులూరయ్య, ఆయన భార్య పార్వతమ్మ సమాధులున్నాయి. చివరిగా బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ సమాధి కూడా ఉంది. గర్భగుడిలోని సమాధిపై తాళపత్ర గ్రంథాలను భద్రపరిచారు.